నమస్తే, welcome to Rudra TV. ధనవంతులు సంపదను సృష్టించే విధానం వెనుక ఉన్న రహస్యం తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ కథనం మీకోసమే. మనం గమనిస్తే భారతదేశంలోని అత్యంత ధనవంతులు షేర్ మార్కెట్ లేదా క్రిప్టోల వెనక పడరు. వాటికి బదులుగా వారు కనిపించడానికి బోరింగ్ అనిపించే కానీ అత్యంత లాభదాయకమైన ఆస్తుల్లో పెట్టుబడి పెడతారు. పార్కింగ్ స్థలాలు, కోల్డ్ స్టోరేజ్లు, టోల్ రోడ్లు, వేర్ హౌస్లు వంటి వాటి మీద పెట్టుబడి పెడతారు. ఈ ఆస్తులు ప్రతిరోజు నిరంతరంగా డబ్బు తెస్తుంటాయి. ఇవి సైలెంట్ గా పనిచేసే క్యాష్ మిషన్స్ లాంటివి. సాధారణ ప్రజలు ఎక్కువగా ఐపీఓలు, షేర్ మార్కెట్లు కూడా క్రిప్టోలో డబ్బులు పెట్టి ఊహాజనిత లాభాల కోసం పందెం వేస్తారు. కానీ ధనవంతులు మాత్రం నమ్మదగిన స్థిరమైన ఆదాయాన్ని ఇచ్చే రంగాలపైన దృష్టి పెడతారు. ఇవి బ్యాంకులు, ప్రభుత్వం నుంచి మద్దతు పొందిన రంగాలు. వారు చేసే పని ఆకర్షణీయంగా కనిపించకపోయినా నిరంతరం క్యాష్ ఫ్లో ఇచ్చే పెట్టుబడులు. ఉదాహరణకు పెద్ద నగరాల్లో పార్కింగ్ స్థలాలకు ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. ఒక మెట్రో సిటీలోని మధ్యస్థ పార్కింగ్ స్థలం ప్రతి నెల 25 లక్షల నుంచి 30 లక్షల వరకు సంపాదిస్తుంది. 10,000 చదరపు అడుగుల కోల్డ్ స్టోరేజ్ యూనిట్ ప్రతి నెల 8 లక్షల నుంచి 12 లక్షల వరకు అద్దె ఇవ్వగలదు. హైవేపై ఉన్న ఒక టోల్ ప్లాజా రోజుకి 10 నుంచి 15 లక్షల వరకు ఆదాయం తెస్తుంది. ఇవి కేవలం వ్యాపారాలు మాత్రమే కాదు, ఇవి స్థిరమైన డబ్బు ప్రవాహం ఇచ్చే ఆస్తులు. ఇలాంటి ఆస్తుల ప్రత్యేకత ఏమిటంటే వీటికి బ్యాంకులు సులభంగా రుణాలు ఇస్తాయి. ఎందుకంటే వీటి ఆదాయం అంచనా వేయడం సులభం. స్టార్టప్ల మాదిరిగా అనిశ్చిత పరిస్థితులు, నష్టాల భయం ఉండదు. అంతేకాదు, వీటికి పన్ను ప్రయోజనాలు కూడా విస్తృతంగా లభిస్తాయి. కోల్డ్ స్టోరేజ్, వేర్ హౌస్ల వంటి మౌలిక సదుపాయాల ఆస్తులపై తరుగుదల ప్రయోజనాలు, జీఎస్టీ క్రెడిట్లు, పన్ను మినహాయింపులు లభిస్తాయి. దీనివల్ల ధనవంతులు చట్టబద్ధంగా కోట్ల రూపాయలను ఆదా చేస్తారు. కానీ మధ్యతరగతి ప్రజలు మాత్రం పన్ను చెల్లించి నెల నెల ఈఎంఐల బరువులో కూరుకుపోతారు. ఇదే ధనవంతులు వేగంగా ముందుకు సాగడానికి ప్రధాన కారణం. నిజ జీవితంలోనూ మనం చూడవచ్చు, డీమార్ట్ వంటి కంపెనీలు తమ వేర్ హౌస్లను స్వయంగా నిర్మించుకొని లాభాలపై పూర్తిగా నియంత్రణ ఉంచుకుంటాయి. ఐఆర్బి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వంటి సంస్థలు కేవలం ఒక టోల్ ప్రాజెక్టు ద్వారానే సంవత్సరానికి 300 కోట్లకు పైగా సంపాదిస్తాయి. గుజరాత్లోని కోల్డ్ స్టోరేజ్ యజమానులు, రైతులు పెప్సికో వంటి ఎఫ్ఎంసీజీ దిగ్గజ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకొని కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. ఇవి పబ్లిసిటీ కోసం కాకుండా స్థిరమైన సంపద కోసం నడిచే వ్యాపారాలు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, సాధారణ వ్యక్తి ఈ మార్గంలో ఎలా అడుగు పెట్టాలి? పెద్ద పెట్టుబడి అవసరమా? కానే కాదు. మాల్స్ లేదా హౌసింగ్ సొసైటీలతో పార్కింగ్ ఒప్పందాలు చేసుకోవచ్చు. ప్రభుత్వ రాయితీలు ఉన్న కోల్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల్లో రైతు సంఘాలతో భాగస్వామ్యం చేయవచ్చు. హైవే పక్కన భూమిని లీజుకు తీసుకొని ఈ కామర్స్ కంపెనీలకు వేర్హౌస్ అద్దెకు ఇవ్వచ్చు. లేదా తక్కువ పెట్టుబడితో రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్స్ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్స్ ట్రస్ట్స్ వంటి మార్కెట్ సాధనాలలో పెట్టుబడి పెట్టవచ్చు.
సంపద సృష్టించడం అంటే రిస్కులు చేయడం కాదు, స్థిరత్వం, తెలివైన ఆస్తుల ఎంపిక చేయడం. పార్కింగ్ స్థలం, cold storage, warehouse, toll plaza వంటి ఆస్తులు దీర్ఘకాలంలో నిశ్శబ్దంగా బంగారం కురిపిస్తాయి. చిన్నగా ప్రారంభించండి, స్థిరంగా ముందుకు సాగండి. అదే ధనవంతుల మంత్రం. ఇలాంటి ఆసక్తికరమైన ఆర్థిక కథనాలు, లైఫ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలి అనుకుంటే రుద్ర ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.